Hi friends, welcome back our channel Rythu Vedika. కేంద్ర ప్రభుత్వం రైతుల గురించి అయితే మరొక గుడ్ న్యూస్ అయితే తీసుకురావడం జరిగింది. అదేమిటో తెలుసుకునే ముందు మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి వీక్షించినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయగలరు. వివరాల్లోకి వెళ్తే కేంద్ర ప్రభుత్వం రైతుల గురించి అయితే అనేక పథకాలు అయితే తీసుకురావడం జరిగింది. అందులో ముఖ్యంగా ప్రధానమంత్రి కిసాన్ యోజన పథకం, అటల్ బిహారీ యోజన పథకం, ప్రధానమంత్రి కిసాన్ క్రెడిట్ కార్డ్ అనేక పథకాలను రైతుల గురించి అయితే తీసుకురావడం జరిగింది. కొత్తగా రెండు వేల ఇరవై సంవత్సరంలో రైతులకు మరింత సహాయం అందించాలనే నేపథ్యంలో వారికి మరొక పథకం అయితే తీసుకురావడం జరిగింది. అదేమిటంటే రైతు పెన్షన్ విధానం. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కార్యాలయాలలో పనిచేసే ఉద్యోగులకు వారి యొక్క వయస్సు అయిన తర్వాత పెన్షన్ విధానంలో వారికి సహాయం అందించే విధానం అయితే ఉన్నది. ఎట్టి పరిస్థితుల్లో రోజువారీ కష్టం చేస్తున్న దేశానికి ఆహారం అందిస్తున్న రైతులకు ఏదో ఒకటి చేయాలని విధానం చేసి వారికి అరవై సంవత్సరముల పైబడిన మహిళా రైతులు కానీ పురుష రైతులకు కానీ పెన్షన్ విధానం అమలు చేయాలనే ఉద్దేశంతో నెలకు మూడు వేల రూపాయల చొప్పున వారి ఖాతాలో జమ చేయాలని నిర్ణయించడం జరిగింది. ఇందుకోసం రైతులు చేయవలసిన ముఖ్య విషయం ఏమిటంటే నెలకు ముప్పై రూపాయల నుండి యాభై రూపాయల లోపు పోస్టాఫీస్ ద్వారా బీమా చేయవలసి ఉంటుంది. ఈ యొక్క ప్రక్రియ రైతులు అరవై సంవత్సరముల లోపు వచ్చేసరికి చేస్తే అరవై సంవత్సరముల దాటిన తర్వాత వారి యొక్క ఖాతాలో నెలకు మూడు వేల రూపాయలు జమ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. ఈ యొక్క బీమా కనీస వయస్సు అరవై సంవత్సరాల పైన ఉంటే రైతులకు ప్రభుత్వ ఉద్యోగ ప్రక్రియ ప్రక్రియలాగా పెన్షన్ పెన్షన్ వస్తుందని కేంద్ర వ్యవసాయ శాఖ వెల్లడించింది. సో ఫ్రెండ్స్, ఇలాంటి మరికొన్ని వార్తల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవ్వండి. Thank you.